ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, సహవాసమా, యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారులారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క ఉదయకాల సమయపు వేళలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, మనం పరిశుద్ధ గ్రంథాలను తెరుద్దాం. ప్రభు సన్నిధిని బట్టి లేఖనం మాట్లాడుతూ ఉన్నది, దేవుని మాట వింటే మానవునికి ఏం కలుగుతుంది? దేవుని మాట వింటే మానవునికి ఏం కలుగుతుంది అనే యొక్క గొప్ప సందర్భాన్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలను తెరిచి భక్తులు మనతో ఏం మాట్లాడి ఉన్నారు, ఆయన మాట వినుట వలన మానవునికి ఏం జరిగింది అనేటువంటి యొక్క కొన్ని సందర్భాలను గురించి మనం తెలుసుకుందాం. తెరుద్దాం పరిశుద్ధ గ్రంథాలను తెరిచి యెషయా రాసినటువంటి గ్రంథము 55వ అధ్యాయము 3వ లేఖన భాగాన్ని బట్టి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి యొక్క అనుభవం ఏంటంటే, చెవి యొగ్గి నా యొద్దకు రండి, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ నేస్తమా, దైవజనమా, దేవుని యొక్క వాక్య సారాంశంలోకి మనం వెళుతూ ఉన్నటువంటి ఈ శుభ సందర్భంలో మనకు దేవుడు తెలియచేసినటువంటి ఈ మాటలో ఉన్నటువంటి సుస్పష్టత ఏమిటి? దేవుని యొక్క మాట వినుట వలనంట మనుషుడు బ్రతుకుతాడంట. ఈ లోకంలో వారి మాటలు కానీ, అనేకమైనటువంటి మాటలు కానీ నువ్వు విన్నప్పుడు నీకు అది క్షేమము కాదు. నువ్వు ఎవరి మాటలు వింటే నీకు క్షేమము, నీవు బ్రతుకుతావు అని అంటే దేవుని ఇక్కడ లేఖనం మాట్లాడుతున్న ప్రకారంగా ఇక్కడ మాట్లాడినటువంటి సందర్భం ఏమిటయ్యానంటే, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు అని అంటున్నాడు. మీరు వినిన ఎడల బ్రతుకుదురు. కాబట్టి ఈ రోజున నీవు అనేకమైనటువంటి విషయాల్లో నువ్వు బ్రతకాలని, గొప్పవాడు కావాలని, ఆశ్చర్యమైనటువంటి వెలుగులోకి నువ్వు కొనసాగించబడాలని దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఆ ముఖ్య ఉద్దేశంలో మరి దేవుడు నిన్ను వృద్ధి చేయటానికి, దేవుడు నిన్ను బ్రతికించడానికి, దేవుడు నిన్ను బలపరచటానికి, దేవుడు నిన్ను అనేకమైన విషయాల్లో ఆశీర్వదించటానికి దేవుని మాట వినండి అని మానవులకు, సర్వ మానవాళి ప్రజలకు తెలియచేస్తున్నటువంటి మాట ఈ మాట. భక్తుడైనటువంటి యెషయా ద్వారా ప్రవచనాత్మకంగా మాట్లాడినటువంటి ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. చూడండి, దేవుని మాట వినటం వలన మనుషుడు బ్రతుకుతాడు. అంత మాత్రమే కాక మరి శాశ్వతమైన కృపను నీ ఎడల చూపుతానని లేఖనం మాట్లాడుతూ ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంగమ సహవాసమా, ఈ రోజున మానవుడు దేవుని మాట వెనుక, దేవుని మాటకు చాలా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎందుకు దూరంగా వెళ్ళిపోతున్నాడు? కారణం ఏంటంటే మనుష్యుడు దేవుని మాటను లక్ష్య పెట్టడంలా. ఈ రోజున మొన్న ఈ మధ్య మరి జరిగినటువంటి యొక్క సందర్భాలలో అనేకమైనటువంటి విషయాల్లో మేము ఒక కుటుంబం గొప్పవాళ్ళు కావాలని, మేము మా కుటుంబం అంతా మేము బ్రతకాలంటే మీ పసిబిడ్డలను బలి అర్పణ చేయండి అని చెప్పేసి కొంతమంది మరి ప్రబుద్ధులు మరి ఎవరో చెప్పారంట. ఏ యొక్క మరి బాబాలు చెప్పారో ఎవరు చెప్పారో తెలీదు. చెప్పినటువంటి పిదప ఆ పిల్లవాడిని, వాళ్ళకున్నటువంటి యొక్క ఆ పిల్లవాడిని ఆ 5 అంతస్తుల మేడ మీదకి తీసుకుని వెళ్ళి అక్కడ బలిగా అర్పించి అక్కడ నుంచి ఆ యొక్క బిల్డింగ్ మీద నుంచి ఆ పిల్లవాడిని పడేశారంట. కారణం ఏంటయ్యానంటే అదేమంటే వాళ్ళు ఏమంటున్నారు తెలిసిన, ఎవరు మాటలు విన్నారు వీళ్ళు? పలానా వాడు మాట, లోకంలో ఉన్నవాడు మాట విని ఆ బిడ్డను చేతులారా చంపుకొని తద్వారా ఆ బిడ్డ ఆ రక్తాపరాధం ద్వారా కింద పడితే ఆ కుటుంబం అంతా బ్రతుకుతారని వాళ్ళు అనుకున్నారంట. అందును బట్టి అతను వేరే వాళ్ళు ఎవరో చెబితే వాళ్ళు చేశారు. ప్రియులారా, అసలుకి ఎవరి మాట వింటే నువ్వు బ్రతుకుతావు అని అనేది పరిశుద్ధ గ్రంథంలో తెలియజేయబడినటువంటి ఒక గొప్ప ఆదరణతో కూడినటువంటి మాట ఏంటంటే, దేవుని మాట వింటే నువ్వు బ్రతుకుతావు. ఆ కుటుంబంలో సమస్యలు వస్తున్నాయని, కుటుంబంలో కొరతలు వస్తున్నాయని, ఆ కుటుంబంలో అనేకమైనటువంటి అన్వేషణలు వస్తున్నాయని చెప్పి ఆ కుటుంబము ఏంటి ఈ రీతిగా జరుగుతుంది ఇంట్లో కుటుంబంలో అనుకొని ఎవరినైనా బలి ఇస్తే ఈ కుటుంబంలో ఆ సమస్య పోద్దని చెప్పాడంటే వేరే అతను. కాబట్టి వాడేం చేశాడంటే దేవుని మాటను లక్ష్య పెట్టగా వాడు నేరుగా ఏం చేశాడు, వారికి ఉన్నటువంటి కుమారుణ్ణి ఆ బలి చేసేసి ఆ యొక్క పసికందుని 5 అంతస్తుల బిల్డింగ్ మీద నుంచి పడేశారు. కాబట్టి ప్రియులారా, నీకు నెమ్మది వస్తుందా? హృదయంలో నెమ్మది ఉందా? లేదు.
హృదయంలో నెమ్మది లేదు, నీ కుటుంబంలో క్షేమము లేదు. కాబట్టి నీకు క్షేమము కావాలి అంటే, నీవు బ్రతకాలి అని అంటే, నువ్వు నెమ్మది కలిగి ఉండాలి అని అంటే యేసయ్య యొక్క మాట దగ్గరకు నువ్వు రావాలి. చెవి యొగ్గి మీరు నా యొద్దకు రండి, చెవి యొగ్గి మీరు నా యొద్దకు రండి, నా మాట మీరు వినిన ఎడల బ్రతుకుదురు అని మాట్లాడుతున్నాడు భక్తుడైనటువంటి యెషయా భక్తుడి ద్వారా. ఇదిగో క్రీస్తుకు పూర్వం 700 సంవత్సరాల క్రితమే దేవుడు తన భక్తులైనటువంటి ప్రవక్తల ద్వారా, దీర్ఘదర్శనులైనటువంటి ప్రవక్తల ద్వారా హెచ్చరిక చేసి ప్రవచనాత్మకంగా ఈ మాటను ముందుగానే లోకానికి రూఢిపరిచాడు. కాబట్టి ప్రియనేస్తమా, దైవజన్మ, అందుని బట్టి ఇక్కడ సామెతల గ్రంథంలో మరొక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నది. సామెతల గ్రంథం 4వ అధ్యాయము ఇక్కడ అంటున్నాడు కదా, 4వ వచనంలో మాట్లాడుతున్నాడు, చదువుదాం. ఆయన నాకు బోధించుచు నాతో ఎట్లనెను, మీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకుని నిమ్ము, నా ఆజ్ఞలను గైకొని యెడల నీవు బ్రతుకుదువు అని అంటాడు. ఏమని అంటాడు? ఆయన నాకు బోధించుచు నాతో ఎట్లనెను, నీ హృదయమును పట్టుదలతో నా మాటలను పట్టుకుని నిమ్ము, నా ఆజ్ఞలను గైకొని యెడల నీవు బ్రతుకుదువు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎవడో ఒక కమెంట్ చేశాడని, ఎవడో ఏదో చెప్పేశాడని నువ్వు నీ బిడ్డల్ని నువ్వు చేతులారా పోగొట్టుకునే దానికంటే నీవు ఆయన నీకు బోధిస్తూ ఉన్నాడు, ఆయన నీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలోకే ఇదిగో పలానా మరి ఛానల్ ద్వారా ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ప్రభు ఈ రీతిగా నీతో మాట్లాడుతున్నాడని, సేవకులతో మాట్లాడుతున్నాడని, మరి దేవుని యొక్క మందిరాల్లో నుంచి బాకానాద యంత్ర శబ్దం ద్వారా నీతో మాట్లాడుతున్నాడని నువ్వు గుర్తెరిగి గ్రహించి ఆ బోధను నీవు వినగలిగినట్లయితే తద్వారా నీవు ఇక్కడ పట్టుదలతో ఆ మాటను పట్టుకున్నట్లయితే, ఆయన ఆజ్ఞలను గైకొన్నట్లయితే నువ్వు బ్రతుకుదువు, నెమ్మది కలిగి ఉందువు, నీకు క్షేమమగును అని లేఖనాలు మాట్లాడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, భక్తుడైనటువంటి సొలొమోను కూడా ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. గట్టిగా పట్టుకోవాలంట, ఆయన మాటను గట్టిగా పట్టుకోవాలి. చెప్పబడిన మాట అది నీ కొరకే, ఇది నా కొరకే మాట్లాడాడు అని నువ్వు ఎప్పుడైతే ఆ మాటను గట్టిగా పట్టుకుంటావో, గట్టిగా ఆ పట్టుకున్న ఆ మాట నీకు అది ఆజ్ఞగా ఉంటే దాన్ని నీవు గైకొని యెడల నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ తరము, నీ తరము వెంబడి తరము ఆయన సన్నిధిలో బ్రతుకుదురుగాక అని లేఖనము చక్కగా సంబోధిస్తూ ఉన్నటువంటి యొక్క సందేశము. కాబట్టి ప్రియులారా, మూడో విషయం ఏంటంటే యెషయా గ్రంథము 1వ అధ్యాయం 19వ వాక్యంలో మాట్లాడుతున్నాడు కదా, మీరు సమ్మతించిన మాట వినిన యెడల, భూమి యొక్క మంచి పదార్థములు మీరు అనుభవించుదురు అని మాట్లాడుతున్నాడు. సమ్మతించి నా మాటలను ఇదిగో ఇదిగో మీరు వినకపోయినట్లయితే మీరు ఖడ్గము పాలకుపోతారు. మీరు నా మాటలు వింటే మీరు భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవిస్తారు, మంచి పదార్థాలు మీరు భుజిస్తారు, తద్వారా మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారు, దీర్ఘాయుష్మంతులుగా మరి దేవుడు దీవిస్తాడని లేఖనాలు మాట్లాడుతుంటే దేవుని మాట వెనుక లోకంలో ఉన్న అనేకమైనటువంటి కత్తులకు, కండ్ర గొడ్డళ్లకు, అనేకమైనటువంటి విషయాల్లో మీరు ఆ వాటికి ఖడ్గాలకు ఖడ్గము పాలైపోతున్నారని ఇక్కడ భక్తుడే యెషయా భక్తుడు ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రియ దేవుని సంగమా, సహవాసమా, ఈ రోజున నువ్వు దేవుని మాట వినాలి. దేవుని మాట విన్నటువంటి పరిభక్తుల చరిత్రను మనం చూసినట్లయితే దేవుని మాట విననటువంటి అవ్వ ఆదాములు ఏదెనులో నుండి వాళ్ళు త్రోసివేయబడినట్లుగా కనపడుతూ ఉన్నది. మరి దేవుని సన్నిధిలో అవ్వ ఆదాము అవ్వలో దేవుని సన్నిధిని, దేవుని యొక్క ఏదేను తోట యొక్క వనముని మరి అందులో నుంచి వెలుపలికి బయటికి వెళ్ళిపోయినట్లుగా వాళ్ళు మరి దూరము చేయబడినట్లుగా కనపడుతూ ఉన్నది. కాబట్టి ప్రియులారా చూడండి, నోవాహు దేవుని మాట విన్నాడు. నెమ్మది కలిగి ప్రళయం వచ్చినప్పటికైనా తన మరి కుమారత్వంలో కానివ్వండి, తన యొక్క పుత్రులు పుత్రికల్లో కానివ్వండి, ఏమాత్రము కూడా వాళ్ళు తొనకలేదు బెనకలేదు. దేవుని మాట విన్నారు, వినిన ప్రకారంగా నడుచుకున్నారు. తద్వారా జలప్రళయం వచ్చిన ఈ లోకంలో అందరూ ఆ జలప్రళయంలో మునిగి చనిపోయినప్పటికైనా వీళ్ళు మాత్రమే బ్రతికారు. ఎందుకు బ్రతికారు అని అంటే దేవుని మాట విన్నారు కాబట్టి వారితో పాటు మరి ఆ వాడలో ప్రవేశించబడినటువంటి ప్రతి జాతియు, ప్రతి పక్షియు, ప్రతిది కూడా బ్రతికినట్లుగా మాట వినినటువంటి ప్రతి జీవి బ్రతికింది. కాబట్టి ప్రియులారా, మాట విననటువంటి వాడవుగా నీవు ఉన్నావా? దేవుని మాట వినటానికి చెవి యొగ్గి నా యొద్దకు రమ్మని మాట్లాడుతూ ఉన్నాడు. చెవి యొగ్గి నా యొద్దకు రండి, ఇదిగో నా మాట మీరు వినినట్లయితే మీరు బ్రతుకుదురు అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ సామెతల గ్రంథంలో మరొక మాట రాయబడింది. 4వ అధ్యాయం 10వ వాక్యంలో మాట్లాడుతున్నాడు కదా, ఆయన మాట వింటే దీర్ఘాయుష్మంతుడు అవుతావంట. ఆయన మాట వింటే భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావంట. కాబట్టి ప్రియనేస్తమా, దైవజనమా, నేడు దేవుని మాట వింటే నీవు దీర్ఘాయుష్మంతుడిగా నా ప్రభువు నిన్ను చేయగలడు. మరి ఆరోగ్యవంతుడిగా నా ప్రభువు నిన్ను చేయగలడు. మరి భూమి మీద అత్యధికమైనటువంటి యొక్క బలాధిక్యత కలిగినటువంటి వ్యక్తిగా నా ప్రభు నిన్ను చేయగలడు. అబ్రహాము దేవుని మాట విన్నాడు. దేవుడు మాట విన్నాడు కాబట్టే మరి అనేకమైన విషయాల్లో దేవుడు అబ్రహామును ఆశీర్వదించుకుంటూ వచ్చాడు. దేవుని మాట విన్నటువంటి పరిభక్తుల చరిత్రలు మనం చూసినట్లయితే మోషే దేవుని మాట విన్నాడు, దానియేలు దేవుని మాట విన్నాడు, యిర్మీయా దేవుని మాట విన్నాడు. ఇంకా అనేకమైనటువంటి పరిభక్తుల చరిత్రల పుటాలను మనం తిరగవేసినట్లయితే అనేకమైనటువంటి కుక్కల్లాలుగా ఉన్నటువంటి ప్రజలు దేవుని మాట విన్నారు కాబట్టి వాళ్ళు బ్రతికి ఈరోజు మనల్ని బ్రతికిస్తున్నారు. హల్లెలూయా. కాబట్టి వాళ్ళు బ్రతికారు, మనల్ని బ్రతికిస్తున్నారు. దేని ద్వారా బ్రతికిస్తున్నారు అంటే ఆయన వాక్కు ద్వారా మనల్ని బ్రతికిస్తున్నారు, ఆయన మాట ద్వారా మనల్ని బ్రతికిస్తున్నారు, ఆయన జీవపు వాక్కు ద్వారా మనల్ని బ్రతికిస్తున్నారు. ఎందుకని అంటున్నాడు కదా, యెషయా భక్తుల ద్వారా మాట్లాడుతున్నాడు 55:3ని బట్టి, ఇదిగో మీరు చెవియొగ్గి నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, మీరు నా మాట వినిన యెడల మీరు బ్రతుకుతారు. ఇది శాశ్వతమైనటువంటి కృప చూపిస్తుంది నా మాట. శాశ్వతమైనటువంటి కృప నీ మీదకు నా దేవుడు చూపించాలి అనంటే నువ్వేం చేయాలి అనంటే, లోకంలో ఉన్నవారి మాట వినవసరంలా, లేకపోతే నీ పక్కింటి వారి మాట నువ్వు వినవసరంలా, లేకపోతే నీ ఎదురింటి వారి మాట వినవసరంలా. వినకూడదని నేను చెప్పట్లేదు. అవసరం కలిగిన మాటని నువ్వు వినాలి, లేదంటే దేవుని మాటకే నువ్వు చెవి ఎగ్గాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ దేవుని మాటను నువ్వు చెవి ఎగ్గినప్పుడు నువ్వు ఆశీర్వాదానికి కారకుడుగాను, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగాను, ఇదిగో నీవు అనేకమైన బ్రతుకు దినములని కూడా నా దేవుడు నీకు క్షేమమును కలగజేస్తాడు. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ప్రియనేస్తమా దైవజనమా, ఈరోజు ప్రభు మాట విందాం, ఆయన పాదాల దగ్గర గడుపుదాం. నీ మాట ఏంటి ప్రభువా నా జీవితంలో నెరవేర్చు ప్రభువా, నేనేమై ఉన్నాను ప్రభువా, అది కేవలం నీ కృపే. నీ మాట యందు నమ్మికించానయ్యా, నీ మాట యందు విశ్వాసం ఉంచానయ్యా, నీ మాట యందు అయ్యా నిలకడగా నీ సన్నిధిలో సాగిలపడ్డానయ్యా అని నీవు దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రాధేయపడి బ్రతిమలాడి విచారణ చేసి ప్రభు సన్నిధిలో నువ్వు వేగిరి పడినప్పుడు నా ప్రభు నీ మీద కనికరపడి నీ మీద జాలి చూపి నిన్ను బ్రతికించటానికి, అనేకులు నీ ద్వారా బ్రతికించబడటానికి నా దేవుడు నిన్ను ఆయన పెదవులకు ఒక ప్రకటనగా నా దేవుడు చేయగలడు. Praise the Lord. ఈ కొద్ది వాక్యము దేవుడు మీ హృదయమునే వినికిడిలో దీవించబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, కృపగలిగిన రాజా, నమ్మదగిన దేవ, నీతిమంతుడా, నీకు స్తోత్రాలు. నాయనా, నీ ఘనమైనటువంటి పాదాలకు లెక్కలేని స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో నీ బిడ్డలు మీరు బలపరచండి. ఈ యొక్క ఉదయకాల సమయపు వేళలో నీ మాట వినేటువంటి బిడ్డలుగా మార్చండి.
ఇప్పుడు వరకు నీ మాట వెనుక నీకు దూరంగా ఉంటే లేఖనం మాట్లాడుతుంది, నా నీతికి దూరముగా ఉన్నవారులారా నా యొద్దకు రండి మాట్లాడుతున్నావు ప్రభా. నీ రక్షణ కలగ చేయండి ప్రభా. అయా, నిన్ను చూడటానికే వచ్చినటువంటి జక్కయ్యకు నువ్వు ఒక మాట హెచ్చరిక చేసావు. జక్కయ్య, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది, నేడు నువ్వు చెట్టు దిగి రమ్ము అని అన్నప్పుడు అయ్యా ఎమ్మటే నీ మాట విన్నాడు నాయన, లోబడ్డాడు నాయన, నిన్ను తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని పిలిచిన మా తండ్రి నీకు స్తోత్రాలు. నీకు దూరముగా ఉన్న వారందరినీ కూడా జక్కని పిలిచినట్లు మీరు పిలిచి వారందరికీ రక్షణ దయచేయండి, నెమ్మదిని దయచేయండి ప్రభా. ఈ భూమి మీద అనేకమైనటువంటి విషయాల్లో బ్రతకనివ్వటానికి నీ కృపను దయచేసి దీర్ఘాయుష్మంతులుగా ఉంచి నీ మాటలు వారి పెదవుల్లో ప్రకటనగా మార్చి నీ కొరకై నాయన పనికొచ్చే పనిముట్టుగా, పాత్రగా, సువార్తకు సువాసనగా మార్చమని యేసునామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.